సాక్షి ఛానల్లోని కేఎస్ఆర్ లైవ్ షోలో సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి గురించి, అలాగే అమరావతి మహిళల మీద ఆయన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఆ వ్యాఖ్యల్ని ఆ షో హోస్ట్గా ఉన్నటువంటి కేఎస్ఆర్ గారు అడ్డుకోకపోవడంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద కేసు నమోదు చేసి ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే నన్ను అరెస్ట్ చేస్తుందని, 50 సంవత్సరాల జర్నలిజంలో సుదీర్ఘమైనటువంటి ప్రస్థానం నాది అంటూ ఆయన గురించి ఆయన చెప్పుకుంటూనే ఆయన వెహికల్ ఎక్కినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి దీని మీద మాట్లాడుతూ, ఈ అంశం మీద ఎవరైతే గొడవ చేస్తూ ఉన్నారో వారందరూ రాక్షసులని, వారందరూ సంకర తెగకు చెందినవారు అంటూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే దీని మీద మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, కేఎస్ఆర్ గారిని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కొంతమంది నేతలు ఇప్పుడు బయటకు వచ్చి దాన్ని ఖండించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన అరెస్ట్ని అదేదో ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్నట్లుగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే కేఎస్ఆర్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది అన్నట్లుగా వారు మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డి కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే ఈ అంశాన్ని ఉద్దేశించి నిరసన తెలియజేస్తూ ఉన్నారో వారందరినీ ఉద్దేశించి వారు రాక్షసులు, సంకర తెగకు చెందినవారు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఆయన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఇది ఒక ఆయన జర్నలిస్ట్, నాకు తెలిసి ఆయన జర్నలిస్టు, లీడర్ కూడా.
అవును,
ఒకప్పుడు ప్రముఖ, వీళ్ళంతా ఉదయం పేపర్ ప్రోడక్ట్స్. అయితే ఆయన ఈ విధంగా అసలు ఒక జర్నలిస్టుగా ఆయన ప్రస్థానం ఒక మంచి దశ దిశలో ఉన్న సందర్భంలో రాజకీయాల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి అనే ఒక హై టెన్షన్ వైర్ని పట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి జీవితాల్లో వెలుగులు ఉండవు. హై టెన్షన్ వైర్ నుంచి ప్రపంచానికి వెలుగులు వస్తాయి, కరెంట్ పాస్ అయ్యే దాని నుంచే కదా. కానీ వీళ్ళ జీవితాల్లో మటుకు వెలుగులు ఉండవు. అది అర్థం కాక చాలామంది అదే లైట్ చుట్టూ మిణుగురు పురుగులు కాలి పడిపోతాయి చూడండి, ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు అతనికి ఆకర్షితులయ్యి వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే అబద్ధపు కేసులని కాదు కానీ క్విడ్ ప్రోకోలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు, అట్లాగే మంత్రులు, రకరకాల వాళ్ళు జైళ్ళకి వెళ్ళిన పారిశ్రామికవేత్తలు జైలుకి వెళ్ళింది చూసాం మనం.
అవును.
అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ రౌండ్ రాజకీయ నాయకులకు పడింది రౌండ్. ఇప్పుడు ఆయన సాక్షాత్తు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజకీయ నాయకులు జైళ్ళకు పోతున్నారు. సరే, అది అయిపోయిన తర్వాత వీళ్ళందరూ అయిపోయాక ఇంక మిగిలింది ఎవరయ్యా అంటే జర్నలిస్టులు. ఇప్పుడు ఆ జర్నలిస్ట్ కూడా ఇవాళ అరెస్ట్ అయ్యాడు. వీళ్ళేదో అర్ధరాత్రి దొంగతనంగా ఒక వాట్సాప్ the forward చేసినందుకు ఒక జర్నలిస్ట్ని అంకమ్మారావు గారు అని ఆయన్ని అర్ధరాత్రి, సీనియర్ జర్నలిస్ట్ ఆయన కూడా, అంటే సీనియర్ సిటిజన్. ఇప్పుడు ఏదైతే ఈ కేఎస్ఆర్ గురించి ఓ వీళ్ళు గుండెలు బాధేసుకుంటున్నారో ఆయన కూడా అంతే. ఆయన చేసింది ఏంటి? జస్ట్ ఫార్వర్డ్ చేశాడు. దానికి అర్ధరాత్రి తీసుకెళ్లి మీరు అరెస్ట్ చేశారే. మరి ఇప్పుడు ఈయన ఇంత చర్చ ఆయన షోలో పెట్టిన తరువాత ఆయన అసలు కనీసము దాన్ని ఖండించాల్సింది పోయి, ఆపాల్సింది పోయి, ఏంటండి ఇప్పుడు ఆ రీసెర్చ్ పేపర్కి ఇప్పుడు మీరు మాట్లాడేదానికి అసలు సంబంధం లేదండి అని ఆపాల్సింది పోయి అదేదో వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్ లాగా మిమ్మల్ని అసలు చాలా మంది రేపటి నుంచి ట్రోల్ చేస్తారు, మీరు తట్టుకోగలరా అని ఆయనకి హెచ్చరికలు చేయడం. అంటే ఇంతమంది మహిళల్ని అవమానపరిచింది పోయింది అక్కడ. ఈయన ట్రోలింగ్ గురవుతారని ఈయన చాలా బాధపడిపోతున్నాడు కదా. అంటే కేఎస్ఆర్ ఇట్లా తయారైపోయి, ఒకప్పుడు ఆయన మంచి జర్నలిస్టు, ఎన్నో పేపర్లలో చేశాడు. అలాంటి మనిషి ఆయనకి ఇదే పరిస్థితి. ఇప్పుడు మీరు అడిగారు నన్ను, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన జర్నలిస్ట్ నేపథ్యం, జర్నలిస్ట్ నేపథ్యం నుంచి జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ అధికార ప్రతినిధిగా కొన్నాళ్ళు, ఆ సాక్షి పేపర్కి కొన్నాళ్ళు పనిచేశారు.
సజ్జల రామకృష్ణారెడ్డి.
ఇప్పుడు ఆయన అంతరంగిక సలహాదారు, కార్యదర్శి అన్ని ఆయనే, సర్వం ఆయనే జగన్మోహన్ రెడ్డికి.
సలహాదారు,
అసలు ఇన్ని దారుణాలు చూసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మరి ఏంటి చేస్తాడు అసలు? అంటే రెండో వాళ్ళను ఎలా శ్లేష్మంలో ఈగల్లాగా చేసేస్తాడా, ఏం చేస్తాడు అనేది ఇప్పుడు వరకు ఎవరికి అంతుపట్టని విషయం. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఇంతకు ముందు జరిగింది చూసిన తర్వాత ఒకళ్ళకి కాకపోతే ఒకళ్ళకైనా అర్థం కావాలి కదా. అర్థం కాకుండా మరి ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇలా ఆ పార్టీలో కొనసాగిందే చాలనట్లు ఆయన ఈరోజు అసలు ఆ మాట మాట్లాడటం అనేది ఇప్పుడు మాలాంటి అనలిస్టులని లేదు మాలాంటి వాళ్ళు మాట్లాడటం వేరండి. ఇప్పుడు ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి మేము అంటుంటాం ఏం మాటలు, ఏం పనులు ఇవి, సంకర పనులు, సంకరజాతి పనులు అని మేము మాట్లాడతాం. మేము మాట్లాడడం వేరు, మీరు మాట్లాడడం వేరు. ఇప్పుడు మా పాత్ర చాలా పరిమితం రాజకీయాల్లో, మీరు సర్వాంతర్యామి అక్కడ ఆ పార్టీలో. పైగా ఈ సందర్భం సున్నితమైన సందర్భం, సందర్భాన్ని బట్టి కూడా మాట్లాడలేని పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోయారు అంటే అసలు ఏం చెయ్యాలి అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఎన్నో సందర్భాలు చూసాం కానీ రాజకీయ సందర్భాలు, ఇలాంటి సందర్భాన్ని అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అరే ఇలా అనుకోలేదు, ఇలాంటి మలుపులు తిరుగుతుంది అనుకోలేదు, ఇలాంటి పరిణామాలు వస్తాయి అనుకోలేదు, అనుకోక అన్నాము, మమ్మల్ని క్షమించండి అను, మీరు బాధపడుతున్నారు క్షమించండి బాధపడకండి అని చెప్పిన వాళ్ళని చూశాం. కానీ అసలు నిన్న ఆ కృష్ణంరాజు అన్న ఆయన జర్నలిస్టు బయటకు వచ్చి ఆయన మాట్లాడింది ఎట్లుందంటే, అసలు యాక్చువల్గా మొన్న ఏమీ మాట్లాడుకోకుండా, దురదృష్టం అండి, మనం ఉన్న రాష్ట్రంలో వేశ్యావృత్తి ఇంత పర్సెంట్లో ఉంది, ఇది చాలా విచారకరము, ఎందుకు ఇలా జరిగింది జరుగుతుంది, అది రాష్ట్రం మొత్తంగా చెప్పింది. అక్కడ వాళ్ళు 5 రాష్ట్రాలు శాంపిల్స్ తీసుకున్నారు.
అవును, మొదటి స్థానంలో కర్ణాటక ఉంది.
కర్ణాటక ఉంది, 2 మహారాష్ట్ర ఉంది, 3 ఆంధ్రప్రదేశ్ ఉంది, 3 ఢిల్లీ ఉంది, 4 అదే ఏదైనా కానీ చివరిలో 5వ స్థానంలో తెలంగాణ ఉంది. ఇప్పుడు నంబర్లు ఏముందండి, పర్సంటేజ్లు ఇటు అటు. సరే ఉన్నప్పుడు ఎందుకు మనం ఇలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాము అని మాట్లాడాల్సింది పోయి అసలు దేవతల రాజధానికి అంటే ఆ టాపిక్ని వీళ్ళు అమరావతి ప్రతిష్టని దిగజార్చడానికి వాడుకోవాలనుకున్నారు. అంటే ఏ సందర్భం వచ్చినా అలా వాడుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు ఈయన కూడా ఈ ఉద్యమం చేసే వాళ్ళందరూ, ఇప్పుడు కేఎస్ఆర్ని తిట్టేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కృష్ణరాజుని తిట్టేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా పిశాచాలు, దెయ్యాలు, రాక్షసులు, అసలు సంకర తెగ ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా.
సంకర్ తెగ.
నిజంగా ఆయన హోదాకండి అవి తగిన మాటలు కాదు.
ఓకే.
మరి అంటే వీళ్ళకి మనం స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడతారని మనకు తెలుసు కదా. మేమేమనుకునే వాళ్ళం అంటే కొంతమందికి స్క్రిప్ట్ అసలు వీళ్ళు ఇస్తారేమో అనుకునేవాళ్ళం, వీళ్ళు కూడా స్క్రిప్ట్ తీసుకునే మాట్లాడుతున్నారు అనేది ఈ రోజుని బట్టి అర్థమవుతుంది.
ఓకే, అంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఏ నేతలు వచ్చి బయట ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కానీ వాళ్ళకి స్క్రిప్ట్ వస్తుంది అని నిన్న మొన్నటి వరకు అనుకున్నారు.
అసలు వీళ్ళందరికీ స్క్రిప్ట్లు రాసే అనుకున్నాం,
కానీ అసలు వైఎస్ఆర్సీపీలో అన్ని తానా వ్యవహరిస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా స్క్రిప్ట్ రావడం ఆశ్చర్యాన్ని గురి చేస్తుందంటారా మిమ్మల్ని?
స్క్రిప్ట్ ఇది మట్టుకు స్క్రిప్టే అది.
ఓకే.
ఆయన చాలా పొందిగ్గా స్క్రిప్ట్, ఆయన మామూలుగా కూడా చాలా పొందిగ్గా మాట్లాడతారు. ఆ స్క్రిప్ట్ వచ్చినట్టే ఉంది తప్పితే, ఒకటి కేఎస్ఆర్ గారు మాట్లాడింది తప్పు, అలా వ్యాఖ్యానించకుండా ఉండ. అసలు ఈ సాక్షి పేపర్ ఆ కేఎస్ఆర్ లైవ్ లో ఈ టాపిక్ రావటం దురదృష్టకరం. దీన్ని ఇంతటితోటి, ఈ సమస్యను ఇంతటితోటి మనం
మేము తెలియక నోరు జారుంటే క్షమించండి అని క్షమాపణ అడిగితే అయిపోయేది, సద్దుమణిగిపోయేది.
అయిపోయి ఉండేది. ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. నేను అసలు ఇవాళ మాట్లాడాల్సి వస్తుందని అనుకోలే ఇంకా, ఎందుకంటే మాట్లాడగలిగింది నిన్న మొన్న మాట్లాడేసాము, అయిపోయింది. ఇంకా ఆయన అరెస్ట్ కూడా చేసేసారు కదా, ఇంకా మాట్లాడేది ఏముంది, కోర్టులు చూసుకుంటు. ఇప్పుడు విషయం కోర్టుకి వెళ్ళాక మనం ఎవరు అండి మాట్లాడడానికి అనుకున్నాం. కానీ మళ్ళీ ఇవాళ ఈయన వ్యాఖ్యలు చూస్తుంటే ఈ మొత్తం అసలు మా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఎంత వాడుతున్నాడో వీళ్ళకి అర్థం కావట్లేదు అంతే ఇంకా.
ఓకే.